ప్రియ స్నేహితులారా, ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని న్యాయాధిపతుల గ్రంథం నుండి మానోహ దంపతుల గురించి కొన్ని సంగతులను ధ్యానం చేసుకోబోతా ఉన్నాం. ఎందుకు మనం మానోహ దంపతులను గురించి ధ్యానం చేసుకోవాలి అంటే, ఆ మానోహ దంపతుల జీవితం ఈనాడు విశ్వాసులమైనటువంటి మనకి ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్పిస్తా ఉందండి. ఆ చరిత్రను గనక మనం న్యాయాధిపతుల గ్రంథంలో పదమూడు పద్నాలుగు అధ్యాయాలు చదువుతూ ఉండగా, ఇశ్రాయేలు చరిత్రలో అత్యంత బలాఢ్యుడుగా పేరెన్నికగన్నటువంటి సంసోనుని కన్నటువంటి తల్లిదండ్రులు వారిరువురు కూడా. ఆ సంసోను ఇశ్రాయేలీలకు పన్నెండవ న్యాయాధిపతి, చిట్ట చివరి న్యాయాధిపతి అని మనం చెప్పవచ్చు. ఎంతో బలాఢ్యుడు, అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీలను న్యాయాధిపతిగా ఇరవై సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి ఆ సంసోనును కన్నటువంటి ఆ తల్లిదండ్రులు అనేటువంటి మానోహ దంపతులు. భర్త అయినటువంటి మానోహ పేరు బైబిల్లో వ్రాయబడింది, కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మానోహ భార్య పేరు వ్రాయలేదు, కానీ మానోహ భార్య అని మాత్రమే ఆమె గురించి వ్రాయటం జరిగింది. అలాగైతే ఈ మానోహ దంపతులు మనకు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటో మనము చూద్దాం ప్రియులారా. క్లుప్తంగా గనక న్యాయాధిపతుల గ్రంథం పదమూడు పద్నాలుగు పదిహేను అధ్యాయాల్లోని చరిత్రను మనం గమనించుకుంటే, ఈ మానోహ దంపతులు సంతానము లేనటువంటి వారుగా ఉన్నారు. ఆమె గురించి ఏం రాయబడిందంటే న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో, ఆమె గొడ్రాలై కానుపు లేక ఉండెను. మరి వివాహం ఎంతకాలమైందో మనకైతే తెలియదు, కానీ వెంటనే ఆమెకు బిడ్డలు జన్మించలేదు, ఆమె గొడ్రాలుగా ఉంది. ఈ చరిత్ర జరుగుతున్నటువంటి కాలంలో ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి దోషులై ఫిలిష్తీయుల చేతికి అప్పగింపబడినటువంటి కాలం. గత నలభై సంవత్సరాలుగా ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలను పరిపాలిస్తూ ఉన్నారు. అనగా ఈ సంఘటన జరిగినటువంటి గత నలభై సంవత్సరాల కాలంగా ఫిలిష్తీయులు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్నట్టు మనం చూస్తాం. అనగా పరాయి పరిపాలనలో వారు ఉన్నటువంటి కాలములో జరిగినటువంటి సంఘటనలు ఇవి. ఒక దినాన దేవుని దూత మానోహ భార్యకు ప్రత్యక్షం అవడం జరిగింది. ప్రత్యక్షమయ్యి, అమ్మా, నీవు ఒక కుమారుణ్ణి కంటావు, కాబట్టి నీవు ద్రాక్షారసాన్ని గాని మద్యాన్ని గాని త్రాగొద్దు, ద్రాక్షవల్లి నుండి పుట్టిన దేనిని తినొద్దు, అపవిత్రమైనది ఏది ముట్టొద్దు, నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి అని కొన్ని ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ పుట్టబోయేటువంటి ఆ కుమారుడు తాను పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు, అనగా ఆ సంసోను తాను పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు దేవునికి నాజీరు చేయబడినటువంటి వాడుగా ఉంటాడు. అతని తల మీదకి మంగలి కత్తి తీసుకురాకూడదు, అనగా అతని తల వెంట్రుకలు ఏమాత్రం పుట్టింది మొదలుకొని అతను మరణించే వరకు కూడా కత్తిరించకూడదు అని చెప్పి కొన్ని ఆజ్ఞలు ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా దేవుడు తమకిచ్చినటువంటి ఆజ్ఞలను ఆమె పాటించినట్లుగా మనం గ్రహించవచ్చు. మరి దేవుని దూత వారికి వెల్లడి చేసినట్లుగానే ఆమె ఒక కుమారుణ్ణి కన్నది. అతనికి సంసోన్ అని పేరు పెట్టింది. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా ఆ సంసోనును ఆశీర్వదించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. అలాగైతే ఈ యొక్క మానోహ అతని భార్య యొక్క చరిత్రలో నుండి మనం నేర్చుకోదగినటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటి? ఏడు సంగతులను మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. క్లుప్తంగా నేను మీకు వివరిస్తాను, మీరు కూడా జాగ్రత్తగా వినండి. మొదటిగా, ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, యెహోవా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారు, యెహోవా దేవునికి అర్పించవలసినటువంటి బలులను నైవేద్యాలను గూర్చినటువంటి సంగతులను ఎరిగిన వారు, ఆ విధంగా దేవునికి అర్పించినటువంటి వారు. అలాగైతే ఈ మొదటి వారి గుణలక్షణాల్లో నుండి మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం. మనము ప్రభు అయిన యేసుక్రీస్తునందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? నిజమేలేండి, మనం ప్రభువుని నమ్ముకున్నాం, రక్షించబడ్డాం, విశ్వాసులుగా ఈ లోకంలో జీవిస్తున్నాం. అయితే భయభక్తులు కలిగి ఉంటూ ఉన్నామా? మనము బైబిల్ గ్రంథాన్ని ఎరిగినటువంటి వారంగా ఉంటున్నామా? ఆదివారం ప్రభువుని ఏ విధంగా ఆరాధించాలో, ఆయనకు ఏ విధంగా స్తుతులు అర్పించాలో, ఏ విధంగా విరిగి నెరిగిన మనస్సులు అనబడినటువంటి మన మనస్సులను ఆయనకు బలిగా అర్పిస్తూ ఉన్నామా? జిహ్వాఫలాలు ఆయనకు చెల్లిస్తూ ఉన్నామా? మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం. ఇక రెండవదిగా, వారిరువురు కూడా మంచి ప్రార్థనా పరులని మనం చూస్తున్నాం. ఇదే న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే వారిరువురు కలిసి ప్రార్థించిన దృశ్యం అక్కడ మనం చూస్తాం.
మానోహ భార్య వచ్చి తన భర్త అయిన మనోహతో, ఒక దేవదూత లాంటి పురుషుడు నా దగ్గరకు వచ్చాడు, ఈ విధంగా నేను కుమారుని కంటానని చెప్పాడు అని చెప్తే, మానోహ తన భార్య చెప్పిన మాటను విశ్వసించి వెంటనే వారిరువురు మోకరించి ప్రార్థన చేస్తారు. ఈ సంగతిని న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూడొచ్చు. వారిరువురు కలిసి ప్రార్థించారు. ముఖ్యంగా మానోహ, ప్రభువా, నా భార్యకు కనిపించి మా కుమారుడు పుడతాడని చెప్పినటువంటి ఆ దేవుని దూత మరొక్కసారి మాకు ప్రత్యక్షమయ్యేటట్లు నీవు అనుగ్రహించు అని చెప్పి ప్రార్థించినప్పుడు దేవుడు మానోహ ప్రార్థన విన్నాడు, ఆ ప్రార్థన ఆలకించాడు, అంగీకరించాడు. తిరిగి ఆ దేవుని దూతను పంపినట్లుగా మనం చూస్తున్నాం. అనగా వారు ప్రార్థనా పరులు, వారి ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడు. అనగా ప్రార్థించి జవాబు పొందుకున్న మానోహ దంపతులను మనం చూస్తున్నాం. వారిరువురు కూడా ప్రార్థనా పరులు. ఇక మూడవదిగా వారిరువురు ఆరాధికులని మనం చూస్తున్నాం. ఇదే న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనో వచనంలో, అదేవిధంగా పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, తమకు ప్రత్యక్షమైనటువంటి ఆ దేవుని యొక్క దూతకు బలి అర్పించడానికి వారు ఒక మేకపిల్లను సిద్ధపరిచి బలి అర్పించినట్లుగా, దహన బలి అదేవిధంగా నైవేద్యము అర్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో వారి గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, వారు నేలకు సాగిలపడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే సాగిలపడి ఆరాధించేటువంటి అనుభవం, అర్పణలు అర్పించారు, స్తుతులు అర్పించారు, సాగిలపడ్డారు. ఇది ఆరాధన అనుభవం. మరి ఇలాంటి ఆరాధన అనుభవాన్ని మనం కలిగి ఉంటున్నామా? కలిసి మందిరానికి వెళ్ళి ప్రభువుని ఆరాధిస్తున్నామా? భార్యాభర్తలుగా, కుటుంబంగా మందిరానికి వెళ్ళి మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని స్తుతిస్తున్నామా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఘనపరుస్తున్నామా? ఆయన నామం ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? మనల్ని ప్రశ్న వేసుకుందాం. ఇక నాలుగవదిగా తమ బిడ్డల ఆత్మీయ జీవితం గురించి శ్రద్ధ కలిగినటువంటి వారుగా ఈ దంపతులు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే తన భార్య ద్వారా దేవుని దూత తెలియజేసినటువంటి మాటల్ని విన్నటువంటి మానోహ కుమారుడు పుట్టబోతున్నాడని చెప్పి విశ్వసించి, ఇప్పుడు ఆ పుట్టబోయేటువంటి కుమారుడు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అని విశ్వసించాడండి. ఎందుకంటే అతడు పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు దేవునికి నాజీరుగా ఉంటాడు అని దేవుని దూతే వెల్లడి చేసిన కారణాన్ని బట్టి, మరి అలాంటి నాజీరుగా పుట్టబోతున్నటువంటి ఆ కుమారుని ఎలా పెంచాలో మరి తెలుసుకోవాలి కాబట్టి ప్రార్థన చేశారు ఇద్దరు కలిసి. దేవా, ఆ పుట్టబోయే బిడ్డకు మేమేమేం చేయాలి, ఎలా చేయాలి, ఆ బిడ్డను ఎలా పెంచాలి, ఎలా ఆ భక్తి జీవితంలో ఆ బిడ్డని బాల్యదినాల నుండి మేము నడిపించాలి, ఇది మాకు తెలియజేయి ప్రభు అని ఇద్దరు కలిసి ప్రార్థించారు. అంటే తమకు పుట్టబోయే కుమారుడి యొక్క ఆత్మీయ జీవితం పట్ల ఎంత శ్రద్ధ కలిగినటువంటి భార్యాభర్తలో లేదా తల్లిదండ్రులో మనము గమనించవచ్చు. అలాగైతే మన బిడ్డల ఆత్మీయ జీవితం విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉంటున్నామా? భౌతికంగా వారి చదువులు, వారి అవసరాలు, అక్కర్లు, ఈ లోక సంబంధమైనటువంటి వారి యొక్క చదువు సంధ్యలు, ఇవన్నీ మనం బాగానే చూస్తాం. కానీ మనం వారి యొక్క ఆత్మీయ జీవితం గురించి, అనగా దేవుడు మనకిచ్చినటువంటి బిడ్డల యొక్క ఆత్మీయ జీవితం గురించి మనం శ్రద్ధ కలిగి ఉంటున్నామా? మానోహ దంపతులు తమకు పుట్టబోయే బిడ్డ అయినటువంటి సంసోను యొక్క ఆత్మీయ జీవితం గురించి అతడు పుట్టక ముందు నుంచి కూడా ప్రార్థించిన వారుగా ఉన్నారు. ఆ విధంగా ఆ బిడ్డను ఎలా పెంచాలో దేవుని ద్వారా వారు నేర్చుకున్న వారుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. అలాగైతే మన బిడ్డల్ని ఎలా పెంచాలో దేవుని లేఖనాలు చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తా ఉన్నాయి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మన బిడ్డలను మనము ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచాలి. ఎప్పుడైతే మనం ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచుతామో వారు బాల్యదినములందే ఆ సృష్టికర్తను, ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నమ్ముకొని బాల్యదినాల్లోనే వారు రక్షించబడేటువంటి అవకాశం ఉంటది. ఈ లోక సంబంధమైనటువంటి మోహాల వైపు, ఈ లోక సంబంధమైనటువంటి భోగభాగ్యాల వైపు ఆ బిడ్డలు ఆకర్షించబడకుండా తమలో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క బీజాన్ని బట్టి ఈ లోకాన్ని జయించేటువంటి వారుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులుగా మానోహ దంపతులు మనకు ఒక మాదిరి చూపిస్తా ఉన్నారు. బిడ్డల భక్తి జీవితం విషయంలో తల్లిదండ్రులుగా మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఆ విషయంలో వారు మనకు మాదిరి చూపిస్తున్నారు. బిడ్డల కొరకు, వారి వారి భక్తి జీవితం కొరకు, బిడ్డల కొరకు, వారి ఆత్మీయ జీవితం కొరకు ప్రార్థించినటువంటి వారుగా, వారు ఆలోచన చేసినటువంటి వారుగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నారు. ఇక ఐదవదిగా మానోహ దంపతులు, ఆ భార్యాభర్తలు ఇరువురు కూడా క్లిష్ట సమయాల్లో, కష్ట సమయాల్లో ఒకరిని ఒకరు ప్రోత్సహించుకున్నటువంటి వారుగా ఆ దంపతులు మనకి కనపడతా ఉన్నారు. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు. ఎప్పుడైతే మానోహ బలిని నైవేద్యాన్ని బలిపీఠం మీద అర్పించాడో, ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి జ్వాలలలో తమకు ప్రత్యక్షమైనటువంటి ఆ దేవుని దూత పరలోకానికి ఆరోహణ అవటం వారు చూచినప్పుడు మానోహ చాలా భయపడ్డాడు. మనం దేవుణ్ణి చూశాము, ఇక మనం చనిపోతాం. ఎందుకంటే బైబిల్ ఏమని చెప్తా ఉంది? ఎవడును ఎప్పుడును దేవుని చూడలేదు, ఎవడు చూడనేరడు, ఒకవేళ చూస్తే వాడు బ్రతకడు, చనిపోతాడని. అలాగైతే మనం దేవుని చూశాం కాబట్టి మనం చనిపోతామని మానోహ భయపడుతున్నప్పుడు అతని భార్య అతన్ని ఏ విధంగా ధైర్యపరిచిందో చూడండి. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
ఆయన యెహోవా దూత అని మానోహ తెలుసుకొని, మనము దేవుని చూచితిమి కనుక మనము నిశ్చయముగా చనిపోదుమని తన భార్యతో అనగా, అతని భార్య, చూడండి ఎంత వివేకంతో ఆమె మాట్లాడుతుందో. అతని భార్య, యెహోవా మనలను చంపగోరిన ఎడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరింపడు, ఈ సంగతులన్నిటినీ మనకు చూపింపడు, ఈ కాలమున ఇట్టి సంగతులను మనకు వినిపింపడని అతనితో చెప్పెను. చూడండి ఏ విధంగా తన భర్త భయములో ఆందోళనలో ఉంటే మానోహ భార్య ఏ విధంగా అతన్ని ధైర్యపరుస్తుందో, ఏ విధంగా అతన్ని ప్రోత్సహిస్తుందో, ఎంత వివేకం కలిగి మాట్లాడుతా ఉందో గమనించినప్పుడు ఎంతో ఆశ్చర్యం కలుగుద్ది ప్రియులారా. చూడండి ఏమంటుంది ఆమె, దేవుడు మన బలిని నైవేద్యాన్ని అంగీకరించాడు కదా, ఈ సంగతులన్నీ మనకు చూపించాడు కదా, ఎన్నో సంగతులు మనకు వినిపించాడు కదా. నిజానికి ఆయనే గనక మనల్ని చంపాలనుకుంటే అసలు మన బలిని నైవేద్యాన్ని అంగీకరిస్తాడా? ఈ సంగతులన్నీ మనకు చూపిస్తాడా? అనేక విషయాలను మనకి వినిపిస్తాడా? చూడండి, అతన్ని ధైర్యపరచడానికి మూడు ప్రశ్నలు వేసింది. అక్కడ జరిగినటువంటి సందర్భం, అక్కడ జరిగిన ఆరాధన, అక్కడ జరిగిన బలి, అక్కడ అర్పింపబడిన నైవేద్యం, ఇవన్నీ కూడా ఈ సంఘటనలన్నింటినీ కూడా మానోహాను అనగా తన భర్తను ధైర్యపరచడానికి ఆమె మాట్లాడుతున్నట్లు మనం చూస్తున్నాం. జ్ఞానవంతురాలుగా మానోహ భార్య మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఆ విధంగా ఆపదలో అవసరాల్లో ఒకరినొకరు ప్రోత్సహించుకునేటువంటి వారుగా భార్యాభర్తలు ఉండాలి అని మానోహ దంపతులు మనకు నేర్పిస్తున్నారు. సామెతల గ్రంథంలో గుణవతి అనేటువంటి భార్య, జ్ఞానము కలిగిన భార్య ఏ విధంగా తన కుటుంబ సభ్యుల పట్ల, తన భర్త పట్ల ఎలా నడుచుకుంటుందో అనేక సంగతులు అక్కడ వ్రాయబడ్డాయి. ఒక మాటను మీకు ఈ సందర్భంలో జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఆమె జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. చూడండి ఎంత చక్కగా ఈ వాక్యం మానోహ భార్య పట్ల సరిపోతా ఉందో. తరువాత ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. చూడండి, తన భర్త భయపడిన సంగతి ఆమె కనిపెట్టింది. తన భర్త ఆందోళనలో ఉన్నాడు, తన భర్త భయానికి గురయ్యాడు, ఆమె కనిపెట్టింది. చూడండి, తన ఇంటి వారి నడతలు అనగా తన భర్త మాత్రమే కాదు, తన బిడ్డలు, తన ఇంట్లోని వారు, వారి నడతలను బాగుగా కనిపెట్టేటువంటిదిగా ఈ గుణవతి అయినటువంటి జ్ఞానము కలిగిన స్త్రీ ఉంటుందని సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మనకు స్పష్టంగా తెలియజేసేటువంటి సంగతులు మానోహ భార్య విషయంలో అవి నెరవేరినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. భార్య భర్తలు ఇరువురు కూడా ఒకరినొకరు ప్రోత్సహించుకునేటువంటి వారుగా, ఒకరినొకరు పురికొల్పుకునేవారుగా, ఒకరినొకరు ఆదరించుకునేవారుగా ఉండాలి అని మానోహ దంపతులు మనకి నేర్పిస్తా ఉన్నారు.
ఇక ఆరవదిగా మానోహ భార్య తన భర్తకు లోబడినటువంటి భార్యగా మనకి లేఖనాల్లో స్పష్టంగా అర్థమవుతా ఉందండి. కొన్ని సందర్భాలను మీకు జ్ఞాపకం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం ఆరో వచనంలో ఎప్పుడైతే మానోహ భార్య పొలములో ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని దూత ఆమెకు ప్రత్యక్షమయ్యాడో ఆమె వెంటనే వచ్చి ఆ సంగతులన్నీ కూడా తన భర్తతో పంచుకోవటం మనం చూస్తాం. అలాగైతే నా మటుకు నేను నిర్ణయాలు తీసుకుంటానులే అని అనుకోలేదు ఆమె. తన భర్త దగ్గరకు వచ్చి విషయమంతా ఆ భర్తకు చెప్పింది. తరువాత మరొక సందర్భం, న్యాయాధిపతుల గ్రంథం పదమూడు అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మానోహ ప్రార్థన విని దేవుడు తన దూతను మరలా రెండవసారి మానోహ భార్య యొద్దకు పంపినప్పుడు కూడా ఆమె పొలంలో ఒంటరిగానే ఉన్నట్లు మనం చూస్తాం. అప్పుడు వెంటనే ఆ దేవుని దూతను అక్కడే ఉంచి తను పరిగెత్తుకుంటూ తన భర్త అయినటువంటి మానోహ దగ్గరకు వచ్చి ఆయన్ని తీసుకొని దేవదూత దగ్గరికి వెళ్ళి మాట్లాడటం మనం చూస్తాం. చూడండి, ఇక్కడ కూడా భర్తకు లోబడినటువంటి భార్యగా మానోహ భార్యను మనం చూస్తాం. భర్త యొక్క అధికారానికి తన శిరసొగ్గినటువంటి భార్యగా మానోహ భార్యను చూస్తాం. సంఘమునకు శిరస్సు క్రీస్తు అయితే భార్యకు శిరస్సు భర్త అని స్పష్టంగా దేవుడు లేఖనాల్లో వ్రాయించాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనాల వరకు కూడా భార్యాభర్తల అనుబంధాన్ని గురించి ఎంతో స్పష్టంగా ప్రభు అయిన యేసుక్రీస్తుకు సంఘానికి ఉన్నటువంటి అనుబంధంతో పోల్చి ఏ రీతిగా భార్యలు భర్తలకు లోబడాలో, ఏ రీతిగా భర్తలు భార్యలను ప్రేమించాలో, వారిని సంరక్షించాలో, పోషించాలో, అదేవిధంగా భార్యలు ఏ విధంగా తమ భర్తలకు విధేయులు అవ్వాలో, వారి యొక్క అధికారానికి లోబడాలో, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా వ్రాయటం మనం చూస్తాం. అలాగైతే ఈ లక్షణాలన్నీ కూడా మానోహ భార్యలో మనం చూస్తాం, మానోహలో మనం చూస్తాం. అనగా వారు ఒక ఆదర్శ దంపతులుగా మనకు కనబడుతున్నారు. చూడండి, భర్తకు లోబడినటువంటి భార్యగా మానోహ భార్య ఇక్కడ మనకి స్పష్టంగా కనబడతా ఉంది. ఇక ఏడవదిగా మానోహ దంపతులు ఇరువురు కూడా కృతజ్ఞత కలిగిన వారుగా మనం చూస్తున్నాం. కృతజ్ఞత కలిగిన వారు. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడో వచనం. దేవుని దూతతో మానోహ దంపతులు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మానోహ, నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించున్నట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగగా. చూడండి, ఇందులో ఈ మాటల్లో మానోహ అతని భార్య యొక్క విశ్వాసాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుని దూత ఏమన్నాడు? ఇదిగో నీ భార్య గర్భం ధరించి ఒక కుమారుని కనబోతా ఉంది అని ప్రకటించాడు. ఆ ప్రకటనను, ఆ మాటలను మానోహ హృదయపూర్వకంగా విశ్వసించాడు, ఆయన భార్య హృదయపూర్వకంగా విశ్వసించింది. కాబట్టి ఏమంటున్నారు? నీ మాటలు నెరవేరుతాయి, ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి నీ మాటలు నెరవేరిన తర్వాత అయ్యా మాకింత చక్కని సమాచారం మాకు ఇచ్చినందుకు, ఇంత చక్కని కార్యం మా పట్ల జరిగించడానికి నీవు పరలోకము నుండి వచ్చి మాకు వెల్లడి చేసినందుకు, ఆ సంగతులు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించాలనుకుంటున్నాం, కాబట్టి నీ పేరు తెలియజేయని వారు అడగటంలో వారికి ఉన్నటువంటి ఒక కృతజ్ఞత లక్షణాన్ని, కృతజ్ఞత కలిగిన గుణాన్ని మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. అలాగైతే మన జీవితాల్లో కూడా దేవుడు అనేక మేళ్లు చేస్తున్నాడు. భార్యాభర్తలుగా మనకు, కుటుంబంగా మనకి, మన బిడ్డలకి దేవుడు ఎన్నో మేళ్లు చేస్తున్నాడు. అలాగైతే మేళ్లు పొందినటువంటి మనం కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నామా? తెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాల్లో చాలా స్పష్టంగా పౌలు గారు వ్రాసిన మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రియులారా, ఎంత స్పష్టంగా అపోస్తలుడైన పౌలు మనల్ని హెచ్చరిస్తున్నాడు. దావీదు భక్తుడు కూడా నూట మూడవ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకమంటున్నాడు. అంటే దేవుడు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి, ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు చేసిన ప్రతి మేలును బట్టి మనం ఖచ్చితంగా ఆ ప్రభువుని, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం ద్వారా స్తుతించవలసినటువంటి, కృతజ్ఞతాస్తుతులు సమర్పించవలసినటువంటి బాధ్యత మేలు పొందుకున్నటువంటి మన మీద ఉన్నది అని మానోహ దంపతులు కూడా మనల్ని హెచ్చరిస్తున్నారు. నిజానికి వారికి అప్పటికి ఇంకా ఆ మేలు జరగలేదు, కానీ మేలు జరిగిన తర్వాత ఖచ్చితంగా అయ్యా మేము నిన్ను సన్మానించాలి, నీ పేరు చెప్పని దేవుని దూతను బతిమాలుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. అలాగైతే మానోహ దంపతులు విశ్వాసులమైనటువంటి మనకి, భార్యాభర్తలుగా ఉన్నటువంటి మనకి ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్పిస్తున్నారు. ఏడు సంగతులు మనం చూసాం వారి ఆత్మీయ జీవితంలో, వారి భక్తి జీవితంలో. అవేంటో ఒక్కసారి నేను మీకు రిపీట్ చేసి ఈ వర్తమానాన్ని నేను ముగిస్తాను. మొదటిగా వారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి భార్యాభర్తలు. వారిరువురు కూడా యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు. ఇక రెండవది, వారిరువురు కూడా ప్రార్థనా పరులుగా ఉన్నారు, కలిసి ప్రార్థించారు. ఇక మూడవది, ఇరువురు కూడా ఆరాధికులుగా ఉన్నారు. వారు కలిసి దేవునిని ఆరాధించారు, ఆయనకు బలులర్పించారు. ఇక నాలుగవదిగా వారి బిడ్డల ఆత్మీయ జీవితం గురించి శ్రద్ధ కలిగిన వారుగా ఉన్నారు. బిడ్డను ఏ విధంగా పెంచాలో, దేవుని యందు భయభక్తులతో ఏ విధంగా అతన్ని పెంచాలో ఆ విషయాలను దేవుని ద్వారా తెలుసుకోవటం కొరకై దేవునిని ప్రార్థించినటువంటి వారుగా వారు ఉన్నారు. ఐదవదిగా వారు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకునేటువంటి వారుగా ఉన్నారు. ఒకరు ఇబ్బందులో ఉన్నప్పుడు, ఒకరు భయాల్లో ఆందోళనలో ఉన్నప్పుడు మరొకరు ఆదరించుకునేటువంటి వారుగా, ధైర్యపరుచుకునే వారుగా, పురికొల్పుకునే వారుగా వారు ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
ఇక ఆరవదిగా మానోహ భార్య భర్తకు లోబడినటువంటి భార్యగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. అదే విధంగా మానోహ కూడా ఆమెను ప్రేమించినటువంటి భర్తగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇక ఏడవదిగా వారిరువురు కూడా కృతజ్ఞత కలిగినటువంటి వారుగా ఉన్నారు. దేవుని పట్ల, దేవుడు తమకు చేసిన కార్యాల పట్ల, దేవుడు తమకు చేసిన గొప్ప మేలు పట్ల వారు కృతజ్ఞత కలిగినటువంటి వారుగా. ఎందుకంటే వారి మాటల్లోనే ఆ సంగతి వెల్లడవుతుంది. నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించాలి. దేవా, నాకు ఈ మేలు చేస్తే అయ్యా నీకు కృతజ్ఞతలు అర్పిస్తాం. ఈ మేలు మాకు చే చేసావు కాబట్టి మీకు కృతజ్ఞతలు అర్పిస్తాం, కృతజ్ఞత కూడిక పెట్టుకుంటాం, కృతజ్ఞత కానుకలు సమర్పిస్తాం. ఈ రీతిగా కృతజ్ఞత భావము వారు కలిగిన వారుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. అలాగైతే ప్రియ సహోదరులారా, సహోదరులారా, ప్రియ స్నేహితులారా, మానోహ దంపతులు ఇరువురు కూడా ఈనాడు ప్రభు రాకడ దినాల్లో ఉన్నటువంటి విశ్వాసులమైన మనకు ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్పిస్తుండగా, రక్షించబడిన మనం ముఖ్యంగా ఈ అంశంలో భార్యాభర్తలుగా విశ్వాసులు ఎలా జీవించాలో మానోహ దంపతుల ద్వారా ఏడు సంగతులు మనం విన్నాం. విన్న మాటలు మన హృదయాల్లో భద్రపరుచుకుందాం. విన్న మాటలను అనుసరించి మనం జీవిద్దాం. అనేక మందికి ఈ సంగతులను తెలియజేద్దాం. ప్రియ స్నేహితులారా, ఒకవేళ మీరే గనక మొట్టమొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వర్తమానాన్ని ఇతరులకు షేర్ చేయండి. తద్వారా వారు కూడా మేలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారులుగా దీవించునుగాక. ఆమేన్.